ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, కానీ చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఒక ధూపపు వెలుగును తాకు తల్లి, తప్పకుండా నీకు ఒక చక్కటి పరిష్కార మార్గం దొరుకుతుంది. నీ జీవితం గొప్పగా మారబోతుంది. చక్కగా ఆనందంగా నువ్వు జీవితాన్ని గడపబోతున్నావని సాయినాథుడు ఈరోజు చక్కని సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి సాయినాథుడు మనకు అటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి పూర్తిగా ఆలకించేందుకు మనందరం కూడా సిద్ధంగా ఉండాలని అనుకుంటూ ఉన్నారు. బాబావారి సందేశం అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్టయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు కొత్తగా చూస్తూ ఉన్నారా ఛానల్ని, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. సాయి బిడ్డలందరికీ ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు ఎలాంటి కష్టాలు నష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయించుతాను. మీ బాబావారి సందేశాన్ని వినే ముందుగా ఎంతోమంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటారు. కనుక ఒకే ఒక్కసారి గురువుగారిని ఫోన్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి శివరామరాజు గారు, కేరళ తాంత్రిక గురువుగారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువు గారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువు గారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. ఫోన్ నెంబరు 9553596390 అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు సాయినాథుని సందేశం విందామా మరి? బిడ్డ, నువ్వు దీపపు వెలుగును తాకగానే ఇవాల్టి రోజున నువ్వు తప్పకుండా నీ జీవితం కూడా ఒక దీపపు వెలుగులాగా వెలగబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంచి అని వినమంటున్నాను. నమ్మకం ఉంటే కనుక నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. ఈ దీపపు వెలుగును తాకు. బాబా, నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకోవాలని రాబోతున్నాను. భక్తులకు ధైర్యాన్ని, శాంతిని ఇవ్వడమే నా బాధ్యత. వారిని సంతోషింపచేయడం, వారిని వారి కష్టాలను అన్నిటి తీర్చేయడమే నా ధ్యేయంగా పెట్టుకున్నాను. చూడగానే ఈ దీపపు వెలుగును తాకు అని ఎందుకు అన్నాను తెలుసా? నీ జీవితాన్ని వెలుగుబాటలో నడిపించబోతున్న ఒక గొప్ప శక్తిని ఈరోజు నీకు అందించబోతున్నాను. కనుకనే ఈరోజు నేను ఏదైనా సరే కానీ నీ మనసు మీద ఉన్న మబ్బులను పారద్రోలడం అని అర్థం. తప్పకుండా నీ మీద ఉన్నటువంటి నిందలను కానీ, నీ మీద ఉన్నటువంటి కష్టాలను, అవమానాలను, కన్నీళ్లను అన్నీ కూడా నేను తొలగించబోతున్నానని అర్థం చేసుకో. ఈరోజు నేను ఈ శుభవార్త నీకోసమే తీసుకొస్తున్నాను. నీకు పని దొరకకపోతే, నీకు సంతానం రాక ఆలస్యమైతే, నీకున్న ఆర్థిక సమస్యలు తీరకపోతే అవి తప్పకుండా విను. ఈ సందేశాన్ని ఆలకించిన తరువాత నీ జీవితం పూర్తిగా నేను చెప్పినటువంటి విధంగా మారుతుంది. నేను గుర్తుపెట్టుకో, ఇది ఒక దీపపు వెలుగును స్మరించడమే కాదు, ఇది బాబా వెలుగును నీ జీవితంలోకి తీసుకురావడం అని కూడా అర్థం. నేను ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథలో ఉన్నటువంటి అర్థం నువ్వు తప్పకుండా గ్రహించు. ఓసారి ఓ అమ్మాయి ఇంట్లో అందరి బాధ్యతలు చూసుకుంటూ తన బాధలను మౌనంగా మూలలో పెట్టుకున్నది. వాళ్ళతో చిరునవ్వుతో మాట్లాడేది. అయినా ఆమె మనసులో మాత్రం ఎప్పుడు ఒకే సందేహం, నాకు బాబా నిజంగా ఉన్నారా? సాయినాథుడు నాకు ఒక్కసారి ప్రేమగా సమాధానం ఇస్తే చాలుగా అనుకుంటుంది. ఇలా కోరుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాత్రి ఆమె తల వంచి బాబా ఫోటో ముందు కూర్చుంది. బాబా, నీకు చేతిలో విభూది ఉంది, నాకు మాత్రం గుండెల్లో బాధ, ముద్రలు మాత్రమే ఉన్నాయి. నాకు ఒక చిన్న నిశ్చయం కావాలి. నీవు ఉన్నావా? ఉంటే నాతో మాట్లాడవా? ఆ రాత్రే ఆమెకు నిద్రలో ఒక కల వచ్చింది. బాబా చెబుతున్నట్లు కలలో ఒక మాట వినిపించింది. ఈ దీపపు వెలుగును తాకినంత మాత్రాన చీకటి లాంటిది పోతుంది, కానీ ఈ వెలుగులో విశ్వాసంతో నువ్వు నడిస్తే నీ జీవితమే వెలుగుతో నిండిపోతుంది. ఆమె ఆ రోజు నుంచి మారిపోయింది. వెన్నెలలాగా నడవడం మొదలుపెట్టింది. ఒక విశ్వాసంతో, ఒక ఆశతో, ఒక సాయితో ఆమె జీవితంలో నెమ్మదిగా మార్పులు అయితే వచ్చాయి. ఇప్పుడు ఆమె జీవితంలో వెలుగు మాత్రమే ఉంది. సాయినాథుడు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారన్నమాట, నా మీద విశ్వాసం ఉంచండి, నీవు నన్ను పిలిస్తే నేను తప్పకుండా పలుకుతాను, నువ్వు ఏడిస్తే నేను నిన్ను తుడుస్తాను, నీవు పడిపోతే నేను నిన్ను ఎత్తుకుంటాను, పట్టుకుంటాను. ప్రతి భక్తుడు ఏ దశలో ఉన్నా బాబా అతనికి దారిని చూపిస్తాడు. ఏ క్షణాన్నైనా మనతో ఉన్నాను, నీ కోరిక తీరుస్తాను అని ఖచ్చితంగా నువ్వు నమ్ము. నేను అదే పదే పదే చెప్తున్నాను. ఒక బాలుడు తన తల్లి మరణించిన తరువాత ఒంటరిగా బ్రతికేవాడు. నేను చెప్పేదేంటంటే ఈ కథ శ్రద్ధగా నువ్వు తన కాళ్ళ మీద తన విగ్రహం పెట్టుకుని బాబా నీకే చెప్పుకుంటున్నా అని ఏడ్చుకునేవాడు. అతని దగ్గర ఎవ్వరూ లేకపోయినా బాబా మాత్రమే అతనికి ఒక్కడే తోడు. అతను ఒక చిన్న పని కోసం బయటకు వెళ్ళినప్పుడు ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి ఒక ప్లేటు భోజనం ఇచ్చాడు. అతను అడిగాడు, మీరు ఎవరండి అని. ఆ వ్యక్తి నవ్వుతూ చెప్పాడు, నువ్వు నన్ను బాబా అని పిలుస్తావు కదా, కలల్లో నిన్ను చూస్తే వాడిని, ఇప్పుడు నా రూపంలో నువ్వు నన్ను చూస్తున్నావు. ఈ చిన్న కథ విన్న తర్వాత మనం ఏదైనా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం నిజంగా మన ఒంటరితనంలోనూ బాబా ఎప్పుడు తోడుగా ఉన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు తాకిన దీపపు వెలుగు ఒక చిహ్నం మాత్రమే. ఈ దీపపు వెలుగు ఒక చిహ్నం మాత్రమే అని ఎందుకు చెప్తున్నానో తెలుసా? నిజంగా వెలిగించాల్సింది నీ మనసులోని ఆశ, ధైర్యం, భక్తిని కలిగించే విశ్వాసం. దీపమే నీ వెలుగు వైపు నడిపిస్తుంది.
నేను మాట ఇచ్చిన వాడిని. నా భక్తులకు అప్పు తప్పు లేదు. వారికి ఆలస్యం మాత్రమే, అది వారికి కావలసిన సమయానికే అని చెప్తూ ఉన్నాను కూడా. నీకు ఎప్పుడూ కూడా నీకు బాధలు ఉన్నాయని నాకు తెలుసు. నీ గుండెల్లో ఎంతో బాధను పడుతూ మదన పడుతూ ఉన్నావని కూడా నాకు తెలుసు. నీ కళ్ళల్లో నీరు ఉందా? ఉంది కదూ. కానీ ఇది విను, నా మాట తప్పకుండా విను. నీకు తోడు ఎవరూ లేని తరుణంలోనూ నేను నీకు తోడు ఉంటానని నమ్ము. ఇవాళ నీతో ఇప్పుడు మాట్లాడకపోయినా, నిన్ను తిట్టినా, నిర్లక్ష్యం చేసినా నాకు మాత్రం నీవు విలువైన వాడివే, విలువైన దానివే అని గుర్తుపెట్టుకో. సంతాన సమస్యలతో బాధపడుతున్నావని, ఎంతో మనోవేదనకు గురి అవుతున్నావని నాకు తెలియదా అమ్మా? నేను నీ ఒడిలో బిడ్డను పెట్టాలని ఆశతోనే ఉన్నాను. నీ కన్నీరు వృధా కాదు. నీ ప్రార్థన ఆలస్యం కావచ్చు, కానీ విఫలం మాత్రం అవదు. ప్రతి శబ్దము నీకు వినపడుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నేను నీ తల మీద ఉన్న దూదిని తొలగించి నీకు వెలుగును సిద్ధంగా ఉంచాను. నీ నైపుణ్యాన్ని తక్కువ అంచనా ఎప్పుడు కూడా వేసుకోవద్దు. నీ ప్రయత్నాలపై నా ఆశీస్సులు ఎప్పుడు కూడా నీకుంటాయి. ఎప్పుడు కూడా నీకు ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నావు కదూ. తప్పకుండా నీకు ఒక మంచి ఉద్యోగం, అందులో ఎంతో మంచిగా ఆదాయం వచ్చేలాగా ఈ బాబా నిన్ను అనుగ్రహించబోతున్నాను. అప్పుల బాధతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. అప్పుల బాధలు నిన్ను ఎప్పుడు కూడా తినేస్తూ ఉన్నాయని నాకు తెలియదా? ఒకనాటికి నీ చేతిలోని నైపుణ్యం అంటే చేతిలోని పుణ్యం పెరిగి నీ బాకీలు తీరుతాయి. నీ కళ్ళల్లో భయం లేదు. నువ్వు ఒంటరివి కాదు కదా. ఈ బాబా ఎప్పుడు నీకు తోడుగా ఉన్నాను. ఆర్థిక ఇబ్బందుల వల్ల మనసు పరాయిగా అయిపోతున్నట్లు ఉంది కదూ. నిన్ను చూడు, నన్ను చూస్తే నాకు ఇదే సమాధానం. కన్నా నీపై నీ చూపే ముఖ్యం నమ్మకం అని తలుపులు తెరుస్తుందని గుర్తుపెట్టుకో. అనారోగ్యంతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నావు కదూ. నీ శరీరానికి ముందు అవసరమైనదైతే నీ మనస్సు దైతికైతే ధైర్యమే. ఒకసారి ప్రేమగా నీ బాబాను పిలుచుకో, నీలోని శక్తి ప్రబలుతుంది. ఇంట్లో గొడవలు, అపార్థాలు ఉంటున్నాయి కదూ. నీ మౌనం నన్ను పిలుస్తోంది. నీవు మాట్లాడకపోయినా నీ మౌనం నాకు తెలుసమ్మా. నీ ఇంట్లో శాంతి విరజిల్లే రోజు చాలా దగ్గరలో ఉంది. నువ్వు చేస్తున్నటువంటి ఆఫీసులో కానీ అవమానాలు ఎదురుతున్నాయిగా. పనిచేసే చోట కూడా ప్రశాంతత లేనప్పుడు ఎంత కష్టంగా ఉంటో నాకు తెలియదా? కానీ నీవు తప్పు చేయకపోతే నీపై బాగుండే రోజులు కూడా నీకోసం వేచి చూస్తున్నాయని గుర్తుపెట్టుకో. నీపైన నా దృష్టి ఉందని నమ్ము. నీకు నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి. నా ఆశీస్సులు నీకు ఉన్నాయి. నేను ఉన్నాను. ప్రతి ఊపిరి నన్ను పిలుస్తున్నట్లే ఉంటుంది. నువ్వు ఒరిగిపోకమ్మా. నిన్ను నేను పట్టుకుంటాను. మిగిలిందంతా నేనే చూసుకుంటాను కదా. ఇప్పుడే నీ కన్నీళ్లను తుడుచుకో.
నీ బాధను పరిష్కారం ఉంది. నీ మౌనానికి తప్పకుండా నాకు తెలుసు. ఈరోజు ఈ వెలుగు నీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురవుతుందని నీ బాబాను మాట ఇస్తున్నాను. ధైర్యంగా ఉండు. నీ శక్తి, నీ రక్షణ, నేను నీ విజయానికి తోడుగా ఉంటాను. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి బాబా. మీకు ఎప్పుడు కూడా ఉన్నాను అనేటటువంటి నమ్మకాన్ని నిజంగా పెంచుకోవాలి. పై పై నమ్మకం నాకు అస్సలు నచ్చదు. లోపల మనసులు నాపై భక్తిని, విశ్వాసాన్ని పూర్తిగా నింపుకో. పైన చూస్తే బాబా చాలా మంచివారు, బాబాని నమ్ముకోవడం వల్ల నాకు ఎంతో మంచి జరిగిందని నీకు పైన మాత్రమే అనిపిస్తూ ఉంది. కానీ మనసులో ఒక అపనమ్మకం ఉంటుంది, ఏర్పరచుకుని ఉంటావు. బాబా లేరు, ఎవరూ లేరు, అసలు అందరూ అంటున్నారు కదా, బాబా ఉంటే నాకు ఎప్పుడు కూడా ఈ కష్టాలు ఎందుకు ఉంటున్నాయి అని. లోపల మాత్రం మీరు అపనమ్మకంతో ఉండవద్దు. అలా అపనమ్మకంతో ఉంటే నువ్వు నా నుంచి ఎప్పుడూ కూడా మంచిని కోరుకోకూడదు. నా నుంచి నువ్వు ఎప్పుడూ కూడా ఒక ఆశ పెట్టుకోను కూడదు. ధైర్యంగా ఉండు. నీ పైన నా దృష్టి తప్పకుండా ఉంటుంది. శబ్దాల మధ్య మౌనంగా ఉన్న భక్తులను నేను ఎప్పుడూ కూడా ఒక భరోసా అనేది తప్పకుండా ఇస్తూ ఉంటాను. ఈరోజు నేను నీకు ఒక మాట చెప్పాలి. ఎవరు చెప్పని మాట, ఎవరూ వినిపించని ఒక ధైర్యపు మాట. ధైర్యంగా ఉండమ్మా. నీ కష్టం నాకు తప్పకుండా తెలుస్తుంది. నీ కన్నీటి ఉష్ణత నాకు గుండెల్లో కలుస్తుంది. కానీ ఒక నమ్మకం పెట్టుకో. ఈ దుఃఖం శాశ్వతం కాదని గుర్తుపెట్టుకో. ఇది బాబా వదిలిపెట్టే గాయం కాదు, నీతోనే ఉండి ప్రయాణం ఇదని గుర్తు పెట్టుకో. నీకు సంతానం రాక ఆలస్యమైంది. తల్లిగా ముద్దు పెట్టుకోవాలనే కోరిక గుండెను వేధిస్తోంది. నీవు మానవురాలు, భావాలు నీలో నిలిచిపోయిన నీళ్లు లాంటివి. వాటిని నేను చూసే బాబాను ఒక్కసారి ఒక భక్తురాలు షిరిడీకి వచ్చింది. 4 ఏళ్లుగా సంతానం కోసం కష్టపడుతుంది. వైద్యం, పూజలు, యజ్ఞాలు అన్నీ చేసింది. కానీ ఒక్కటి నమ్మలేదు. అది నేను షిరిడీలో నేను చెప్పిన మాట గుర్తుంది. ఈరోజు నీ పాదాలను తాకి వెళ్ళిన వారికి నేను ఈ కోరికను తిరస్కరించను. ఆలస్యం జరిగితే బాధపడవద్దు. నేనే సమయం నిశ్చయిస్తాను. ఆమె ఏడ్చింది. ఎవరు గుర్తుపెట్టుకుని ఆమె కన్నీటిని నేను పెట్టుకున్నాను. ఆ 6 నెలల్లో ఆమె సంతానంతో బాధపడుతున్న ఆమెకు ఒక శుభవార్త వచ్చింది. నీకు తల్లివి కాబోతున్నావు అనేటటువంటి ఒక అందమైన జ్ఞాపకం ఆమె చెవిలో పడింది. నువ్వు తల వంచిన చోటే నేను ఉన్నాను. నీ శరీరం బాధపడుతుంటే నీ మనసే మందమవుతుంది. ధైర్యంగా ఉండు. నీ ఆరోగ్యం తప్పకుండా బాగుపడుతుంది. నీవు చాలా ప్రయత్నాలు చేశావు కదూ. ఏదైనా సరే కానీ అంటే ప్రతి ఉద్యోగానికి అప్లై చేసుకున్నావు, ఇంటర్వ్యూలకు వెళ్తున్నావు, పక్క వారికి ఉద్యోగం వస్తుంది, నీవైతే ఎదురు చూస్తూ ఉన్నావు. నీవు నీ విలువను మరచిపోతున్నావమ్మా. ఒక యువకుడు ఒక కంపెనీ ఇంటర్వ్యూ తర్వాత నిరాశతో తిరిగాడు. బాబా, నేను తగిన వాడిని కాదు కదూ అంటూ ఏడ్చాడు. కానీ 3 నెలల్లోనే ఒక పెద్ద ఉద్యోగం వచ్చి తలుపు తట్టింది. అదే ముందు దూరమైన కంపెనీ కార్యాలయం అంగీకరించింది. అతని రిజల్ట్ అనేది ఇచ్చిందనమాట. అతని విలువ మర్చిపోయే వాళ్లకు నీ విలువ పెంచే సమయాన్ని నేను ఏర్పరుస్తానుగా. ఇదే నేను చెప్పేది. ఆఫీసులో గౌరవం లేకుండా మాటలు తట్టుకోలేక సతమతమవుతున్నావు కదూ. వాళ్ళు తప్పు మాట్లాడినా నీ మనసుకు కోల్పోతే నీకు బలం అనేది కాదు. నీవు నన్ను నమ్మినా తప్పకుండా ధైర్యంగా ఉండు. వెంటనే అప్పుల భారం రాత్రులు నిద్ర పట్టకే నిన్ను వేధిస్తున్నాయి. ఫోను వస్తే మనసు నిన్ను మిన్నకుండా బాధ ఎంతమంది భక్తులు ఏడుస్తూ ఉన్నారో నాకు తెలుసు. కానీ ఒక చిన్న ఉదాహరణ తప్పకుండా విను. ఓసారి ఒక వ్యక్తి షిరిడీలో నన్ను చూసి అడిగాడు, బాబా మీరు 1 రూపాయి నాకు ఇస్తారా అని. ఆ మాట వినగానే నేను నవ్వాను. అతనికి 2 రూపాయలు ఇచ్చాను. అతడు ఆశ్చర్యపోయాడు. నీవు అడిగింది అతి తక్కువ, కానీ నీవు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడమే నా ధర్మం అని చెప్పాడు. ఈ మాట నీకు వర్తిస్తుందమ్మా. అప్పు తీర్చాలనుకుంటున్నావు కదూ. నీ చేతుల మీద ఆశీస్సులు వెదజల్లుతున్నాను. నీపై ఉన్న భారం తీరే దిశలో ఉంది. నన్ను నమ్ము, నేను ఉన్నాను కదా. ధైర్యంగా ఉండు. ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ ఉండు. నువ్వు నిశ్చయించుకున్న పనిలో ముందుకు అడుగు వేస్తూ వెళ్ళు. ఆ పనిని పూర్తిగా చేస్తూ ఉండు. మధ్య మధ్యలోనే పనులన్నీ ఆపివేస్తే నీకు లాభం ఎలా చేకూరుతుంది చెప్పు. ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? ఇంట్లో ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో కుమిలిపోతున్నావుగా. అన్నదమ్ముల మధ్య మాటలు దూరంగా పోతున్నాయి. భర్త తిట్లుతో గుండె గాయమైపోతుంది. తల్లి ప్రేమ లేక ఏడుస్తున్నావు కదా. ఈ ప్రపంచంలో నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నా నిన్ను తల వంచుతూ నడిపించే దేవుడు తల ఎత్తుకునేటట్టుగా నిన్ను నేనున్నానని గుర్తుపెట్టుకో. గొడవల మధ్య జీవించావు. గృహిణిగా రోజు నా పాదాల ముందు నిశ్శబ్దంగా కూర్చునేదానివి. ఒకరోజు తనలో తానే మాట్లాడుకుంది, బాబా మీరు ఉన్నారు అంటే నాకు ఈ ఒక్క మాట ఇచ్చేయండి. ఆ రోజు రాత్రి ఆమె కలలో నేను వచ్చానమ్మా. చెప్పిన మాట ఇదే. నీ గుండె నిశ్శబ్దం అయితేనే నాకు వినిపిస్తుంది, కానీ నీ బాధ నాలోనే పంచుకుంటున్నాను. నిన్ను ఒంటరిగా అనిపించకుండా ఉంచుతున్నాను. ఆమె నల్లటి చీకటి వలయంలో నల్ల శిలలా నేను మారాను. ఇప్పుడు ఈ మాట నీకోసం కాదు కదా అని అనుకోవద్దు. ఇప్పుడు ఈ మాట నీకోసం కూడా నేను చెప్తున్నాను. ఈరోజు వినిన ప్రతి మాట నీ గుండెల్లో నిలిపేయి. ఇది ఒక మంత్రం కాదు, ఒక స్ఫూర్తి. నీ జీవితానికి దిక్సూచి అని గుర్తుపెట్టుకో. నీ శత్రువులు పెరిగినా నీ ధైర్యం తగ్గకూడదు. నీ ఆశలు తీరకపోయినా నీ నమ్మకం మాత్రం తడవకూడదు, తగ్గకూడదు. ఎవరు తోడున్నా లేకపోయినా బాబా నీ తోడున్నానని గుర్తుపెట్టుకో. నీ బాబా మధుర వాక్యంగా నువ్వు రాసి పెట్టుకో. నాకు ఆశ్రయం ఇచ్చేవాని నేను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. నన్ను పిలిచిన వాళ్ళని నేను ఎప్పుడు విడిచిపెట్టను. ఈ దీపం వెలిగించు తప్పకుండా. ఇది నీకు వెలుగు కాదు, నీకు నమ్మిన భగవంతుని ప్రత్యక్ష రూపం.
ఈ దీపం నీ జీవితంలో తప్పకుండా వెలుగును నింపుతుందని గుర్తుపెట్టుకో. ఎవరూ లేరని ఎప్పుడు కూడా కుమిలిపోనే వద్దు. అందరూ తప్పకుండా నీతోనే ఉంటారని గుర్తుపెట్టుకో. నీ విలువ తెలిసినప్పుడు వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. జ్ఞాపకం చేసుకో. నీవు నాతో మాట్లాడకుండా ఏడుస్తున్న నిశ్శబ్దం నాకు వినిపించింది. నీ భర్త మాటలు గుండె నిండా నెగిటివ్తో నింపుతున్నాయి కదూ. అత్తగారి మాట నిన్ను నిందిస్తుంది. మామగారు నిన్ను బానిసలా చూస్తున్నారు. నిన్ను చూసి ఒక్కరు కూడా ఈ అమ్మాయి కూడా మనిషే కదా అని అర్థం చేసుకోవడం లేదు. నువ్వు మానవురాలివి. నీవు మనసులో బాధ ఉంటే అది నన్ను తప్పకుండా తాకుతుంది. నీ కన్నీరు నేల మీద పడకముందే నా గుండెలను తడుపుతుంది. నీ భర్త నిన్ను గౌరవించకపోవచ్చు, కానీ నీవు నీ విలువను మాత్రం మర్చిపోవద్దు. నీవు గడ్డివి కాదమ్మా. నీ గుండెల్లో గంభీరమైన ఓ శక్తి ఉంది. నీ ఆవేదన నిన్ను బలహీనురాలిగా చేస్తుంది. నీ నిశ్శబ్దం నిన్ను దీవెనలు దారివైపు నడిపిస్తుంది. ఒకసారి ఒక భక్తురాలు షిరిడీలో ఏడుస్తూ నన్ను అడిగింది, బాబా, నా కష్టాన్ని ఎవరూ చూడట్లేదేంటి? ఇంట్లో నాకు మానవ హక్కులు లేవు అని నేను చెప్తాను, కానీ పేరు మాత్రం తప్పులదే. నెమ్మదిగా ఆమె చేతిని పట్టి చెప్పాను, అమ్మా, నువ్వు తట్టుకునే ప్రతి క్షణం నా గమనంలో నిదానంగా ఓ మార్పు అవుతుంది. నీ బాధలకు వెలుగు వస్తుంది. అవన్నీ కూడా తీరిపోతాయి. ఆమె ఇంట్లో ఉన్న వాళ్ళ మనసులు కొద్దిగా మారాయి. ముందుగా తిట్టే భర్త మౌనంగా వినడం మొదలుపెట్టాడు. ఇది మాయ కాదు, ఇది నువ్వు నన్ను నమ్మిన విశ్వాస ఫలితం. ఇప్పుడు నువ్వు ఏడుస్తున్నావు కదూ, నీ గుండె పగిలిపోతున్న దాన్ని పట్టుకో. ఇది జీవితాంతం సాగదు. ఆ నెమ్మది నాకు తెలుసు. ఆ నిశ్శబ్దం నన్ను పిలుస్తుంది. ఈ బాధను భరోసా కావాలి కదా. ఇక్కడున్న నేనే కదా నీ బాబా అని బాధపడవద్దు. ఇవాళ రాత్రి నిద్ర పట్టకపోతే నన్ను ప్రేమగా పిలువు బాబా అని. నీ భర్త ఏమీ అనకపోయినా నేను ఉంటాను. అత్తగారు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా నేను అర్థం చేసుకుంటాను. ఇవన్నీ ఒక దశ మాత్రమే, శాశ్వతం కాదు. ధైర్యంగా ఉండు. నీవు బలమైన వాళ్ళకి బలమైన ధైర్యవంతురాలివి. ఒకప్పుడు ఒక అమ్మాయి పెళ్ళై కొత్తగా తన అత్తవారి ఇంటికి వెళ్ళింది. పెళ్లి కూతురు కాదు, పని మనిషిలా చూశారు అందరూ అత్తమామలు. నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టేటటువంటి ఇంటికి అరిష్టం చుట్టుకుందని చెప్పారు. అలాని మాట్లాడేవారన్నమాట. అప్పుడు ఆమె ఎంతగా తిట్టేవారు. చిన్న తప్పు జరిగినా ఎంత గొడవ చేశారో. ఒకసారి వంటలో ఉప్పు తక్కువైందని ఆమెను పంచాయతీ తీర్పు లాంటి మాటలతో ఏడిపించారు. నీకు అసలు ఈ ఇంట్లో ఉండే ఉపయోగం ఏంటి? ఒక్క పని చేత కాకపోయేసరికి నువ్వు ఇంట్లో ఇలా వేస్ట్గా కూర్చొని తిని కూర్చుంటున్నావు అని ఇప్పుడు కూడా ఏడిపించేవారు. ఆమె తన గదిలోకి వెళ్ళి బ్రతకడం కూడా నయం లేదనుకుంది. కానీ ఆమె మొట్టమొదటిసారి ఎవరినో పిలిచింది, సాయినాథా, నువ్వే నా చివరి ఆశ అని. ఆ రాత్రి ఆ నిద్రలో కల వచ్చింది. ఆ కలలో నేను saibaba ఆమెకు మాట ఇచ్చాను. ఆమె మాట్లాడలేనప్పుడు కూడా నీ గుండె మాటలే నా ప్రార్థనలు, నీ మౌనం మీద పడినప్పుడే నా ఆశీర్వాదాలు నీపై పడతాయి. ఒక్క నమ్మకంతో ఉన్నావుగా, ఇప్పుడు చూడు నీ కుటుంబం అంతా మారిపోతుంది. ఆమె ఇంకా దెబ్బకు స్పందించారు. అందరూ కూడా ఆమెతో మంచిగా ఉండడం మొదలుపెట్టారు. ఎంత అదృష్టం వాళ్ళ జీవితంలో వచ్చింది అంటే నువ్వు ఊహించనే లేవు. అటువంటి జీవితం నీకు కూడా రాబోతుంది. అటువంటి ఆమె ఇంకా దెబ్బకు స్పందించకుండా ఆమె నిలబడిపోయింది. నిలబడిపోయి బలంగా ఆమెను మాట్లాడడం కాదు, ఆమె మౌనంలో శక్తి ఉంది. తర్వాత నెలలో భర్తకు కీచకంగా వ్యవహరించకూడదని ఉద్యోగ స్థానంలోని ఒక సంఘటన ఎదురైంది. ఆ సంఘటనతో అతని మనసు పూర్తిగా మారిపోయింది. అత్తగారికి అనారోగ్యం వచ్చింది. ఆమె ఒక నర్సులాగా పెళ్లి చేయించిన తండ్రి కన్నీరు తుడుచుకుంటూ ఉన్నాడు. కానీ నీ అమ్మాయిని కాపాడావు నువ్వు. ఈ మాటను వినడానికి కారణం ఉంది. నీవు పడుతున్న బాధలు నన్ను తాకుతున్నాయమ్మా. కానీ నేను చూపే మార్గం స్పష్టంగా ఉంది. నీకు సహనం ఉంటే నీ ఎదురుగా ఉన్న వాళ్ళు మనసులు తలవకుండా మార్చగలవు. నీవు మౌనంగా ఉన్నావు కదూ, తట్టుకోలేక రాత్రులు నిద్రలేక ఏడుస్తున్నావు కదూ, నాకు తెలుసు. నీ గొంతు మూసుకుపోకుండా అరుస్తూ ఉన్నది నాకు వినిపిస్తున్నది. ఒక్కసారిగా నన్ను పిలువు, ఒక్కసారి నా పేరు నిండుగా ఉచ్చరించు. నీ చుట్టూ ఉన్న చీకటిని వెలుగులాగా మారుస్తున్నాను. నీ బాధలు నన్ను భయపెట్టకూడదు బాబా. నీ బాధలు నీ పక్కన నేనున్నాను. నీ గొంతుగా నేను మాట్లాడతాను. నీ సహనం నీ గౌరవానికి రహదారి అవుతుంది. నీకు గౌరవం తప్పకుండా దక్కుతుంది. ఎప్పుడు కూడా సాయినాథుడు భక్తులకు ఒక చిన్న కథల ద్వారా లేకుంటే మోటివేషనల్గా స్పీచ్ అనేది ఒక సందేశం రూపంలో ఇస్తూ ఉంటారు కదండి. మరి మీకు ఈ సందేశాలన్నీ మనస్ఫూర్తిగా నచ్చాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారా, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన సందేశాల వల్ల చాలామంది మనసులు ఎంతో తేలిక పడుతూ ఉన్నాయని చెప్తున్నారు. చాలామంది నాకు కామెంట్ కూడా చేస్తున్నారు, అక్క మీ సందేశాలు వినడం వల్ల సాయినాథుడు నిజంగా మా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉంటున్నారు అని, ఆ విధంగా మాకు చాలా మనసుకు ఆనందంగా కలుగుతుంది అని ఎంతోమంది నాకు కామెంట్ చేస్తూ ఉన్నారు. పర్సనల్గా కూడా ఇలాంటి మంచి మంచి సందేశాలను మీరు ముందు ముందు రోజుల్లో ఇంకా వినాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు కూడా మీకు సందేశం అంటే వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వచ్చేస్తుందండి. అప్పుడు అందరూ కూడా చక్కగా సాయినాథుని సందేశాన్ని వినవచ్చు. వినటమే కాదండి, ఇంకొంతమంది సాయి బిడ్డలకు కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు మీ చిన్న ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా మన వీడియోకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ మరలా మీ అందరినీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి మీ జీవితంలో కొత్త వెలుగులు రావాలి, ఇక్కడి నుంచి మీ జీవితం మారిపోవాలి. బాబావారు దీపావళికి ముందే మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకొస్తాను, ఈ దీపపు వెలుగును తాకు అని బాబావారు ఒక తండ్రిగా మనం చెప్పారు. మనం కూడా మన తండ్రిలాగా మనం భావించి బాబావారు చెప్పే ఈ సందేశంలోని అర్థాన్ని గ్రహించి సాయినాథుని బాటల్లో నడిచి మనందరము కూడా ఈ దీపావళి లోపే బాబావారు ఇచ్చే బహుమతిని మనం అందరం అందుకుందాం. ముఖ్యంగా ఎవరైతే ఆడబిడ్డలు బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వరుసనే ఈరోజు బాబావారి గొప్ప గొప్ప బహుమతులను అందజేస్తూ ఉన్నారు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లుగా మొత్తానికి ఈరోజు స్త్రీ బిడ్డలను బాబావారు వారి బాధల నుంచి విముక్తులు చేస్తాను అన్నట్లుగా దీపపు వెలుగుతో మన జీవితాలలో గొప్ప వెలుగును బాబావారు తీసుకొస్తారని నేను కూడా సాయినాథుని తరపున మనందరి తరపున వేడుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా మన బాధలన్నీ మన కోరికలన్నీ తీరిపోయి సాయినాథుని చెప్పిన దాంట్లో ఆ సందేశంలోని అర్థాన్ని మనం గ్రహించి బాబావారి ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం కనుక మనం చేస్తే ఇంకేముందండి, మనం చేసేది బాబావారు చెప్పేది మనం వినడమే, బాబావారిపై భారం వేయడమే. సాయినాథుడు ఏది చెప్పినా కూడా మనకు అత్యంత మధురంగా వివరించి అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్లుగా మనకు సందేశం అనేది అందిస్తూ ఉంటారు. నిజంగా ప్రతి ఒక్క సందేశము కూడా బాబావారే వచ్చి చెప్తున్నట్లుగా 100కి 1000% కనుక మీరు నమ్మకంతో కనెక్ట్ అయితే బాబావారి అనుగ్రహం మనందరిపైన ఉంటుంది. దీపావళి రోజు మనందరి జీవితంలో వెలుగులు తీసుకురావాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు బాబావారు మనందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారని చెప్పి బాబావారు ఈరోజు మనకు మాట ఇచ్చారు. దీపపు వెలుగులను తీసుకొస్తున్నానమ్మా, నువ్వు దీపం వెలిగించు అని. మనం అందరం కూడా దీపావళికి గొప్ప వెలుగులను తీసుకురావాలంటే చక్కని దీపాలు పెట్టుకుని బాబావారికి ఆహ్వానం పలుకుదాం. దీపావళి అంటే షిరిడీలో చాలా బాగా జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ దీపములు పెట్టుకుని దీపావళిని మనం అత్యంత వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.